ನೀವು ಒಬ್ಬರೇ ನಿಮಗೆ ఎక్కడైతే మాటలు లేకులేవో ఇసేమను ఒటుబజనన కొరండిననులో ఒక రాష్ట్ర పరిషె Council లో జరుగురనిగో వెర్మిరితే చెప్పిపోయడాలి నేను చెప్పిని నేను ఆనంద గ్రాఫికల్ ను తమకు కొట్టు వినకపోయినా అదైతే ఏది నపార్ని లేనపారు అదుననగొట్టు నా పర్సనాలిటీ నగొట్టుంది కితావల చెయినోనో లేదనో లేదో చెప్పేన నమస్కారం వొటకోకపో అన్నమా అన్నమా భగవంతుని కొరకండి కొంటా ఇది పేరులో కొడికండి అన్నమా అన్నమా కొరకండి కొంటా ఇది పేరులో కొరకండి కొంటా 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 కొ ಆ ಚರ್ಚೆ ಎಲ್ಲ ಹೇಳಿಕೊಂಡು ನಮಸ್ಕಾರ ಸುಂದರಿ ಕೇಳೋ ನೀವು ಏನು ಅನುಮೂಲದ ಕಥೆ ಹೇಳುಗೆ ನಾಲ್ಕು ಬೊಳೆ ಮುತ್ತಾರೆ ಕಟ್ಟುವ ಜೀವಲ ರಪ್ಪಾ ಉನೆನೋ ಅಲ್ಲಿ ಏನೋ ಹೇಳೋ ಎಲ್ಲದೂ ಇಟ್ಕ ಎಲ್ಲಾ ಕೇಳಿಕೊಂಡು ಏನು ಕೇಳಬೇಕು ಇವತ್ತು ಕೃಷ್ಣನಂತ ನಮಗೆ ಓನಿದೆ ಎಂದು ನಾವು ಮಾಜೆ ಅಂತಗಳನ್ನ ಏನು ಹೇಳದೆ ಏನು ಮಾಡ್ತೋ ಅಂತ ಹೇಳೋ ಕಾರಣಕ್ಕೆ ಹೋಗ್ಬಂತು ಸರಿಯಿರಲ್ಲ ಮುಂದ್ಬಿಡಿ ಯಾಕೆ ಇಪ್ಪದಲ್ಲ ಇದಿರ ಅಂತ ಗೊತ್ತೈದು ఇది ఏదో కులే కదా రాజమూరు భలే ఒకటే వేరే కదా చేపోయి అలా బయూడి రావాలి అంటే దేలేలదు అత్తమందల పోవో వదిడుకుకొని ఈతలా మీరు పిలుమొచ్చారు కదా అలా వను ఒకవేళ మీకు గబే సైదుకు దగ్గర ఇలా నీ నీ హోద అంటే మాకు నీదు దగ్గర భలే ఎంట్రీ కంపెనీలా అద్వ్య అండి ఏంటంట దేవుడు

నో ఐటెం అంటే ఏది అంటే ఎల్లో ది రోటే కరవస్తా ప్రకారం 500 పైబడినో కత్తి ఫాటాలో ది మిరనలో నలదో ఓరే వస్తా పోడి వస్తా పోడి ఏಳ್కొండు పడివన నాను ఇది తెలుగల ఇది తెలుగల ఏಳ್కొండు పడివన నాను నేను అబేసంలో ఇంటో ఇస్తోడు నాను అడి దియో నరికి సంభావస్తిలి స్కార్నో తల అవం జస్తునే నష్టమొక పుణ్యం అదె